స్తోత్రం చెప్పండి వస్తాను. నా ఆర్థిక స్థితి పోయింది. నేను దేవుడు నన్ను సేవకు పిలిచాడు. పిలుపుంది నా సేవలో, నాకు పిలుపుంది. నేను నా భార్య 8 కిలోమీటర్లు వెళ్తూ చర్చికి వెళ్తూ 8 కిలోమీటర్లు ఇంటికి వస్తున్న సమయాలు అవి. అంటే మేము చర్చికి వెళ్ళాలంటే 16 కిలోమీటర్లు నడిచిన వారం మేము. స్తుతి కలుగునుగాక. మీరు ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారో నాకు తెలియదు, కానీ మేమైతే 16 కిలోమీటర్లు చర్చికి నడిచాం. గర్భిణీ స్త్రీలు నడిచారు మాతో పాటు, 9 నెలల స్త్రీలు కూడా మాతో పాటు నడిచారు. నేను ప్రారంభించిన తర్వాత సాయిబాబా నగర్ నుండి సుభాష్ చంద్రబోస్ నగర్ వరకు నడిచారు బిడ్డలు కూడా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను ఎలాగూ నడిచానో నాకున్న బిడ్డల్ని కూడా అలాగే నడిచే కృప దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే అడుగుజాడలు గుర్తుపట్టారు వారు. స్తోత్రం కలుగునుగాక. ఆ టైంలో ఆర్థిక స్థితి అంతా చచ్చుబడిపోయింది. అప్పుల వాళ్ళు ఎక్కువైపోయినారు. కిరాణా షాపులో కట్టలేని స్థితి. ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఆత్మలో చాలా బలంగా ఉన్నాను, ఆత్మస్థితిలో చాలా ఆర్థిక ఆత్మలో బలంగా ఉన్నాను, విశ్వాసంలో బలంగా ఉన్నాను, ప్రార్థనలో బలంగా ఉన్నాను. కానీ బలహీనుడిగా ఉంది దేంటో తెలుసు అంటే ఆర్థికపరమైన విషయాల్లో నేను చాలా బలహీనమైపోయాను. ఆ 7వ తారీఖు శాలరీ వచ్చిన వెంటనే అక్కడే పంచడం జరిగిపోతుంది. మేము కిరాణా షాపులో దుకాణంలో కిరాణం తీసుకుంటున్నప్పుడు అనేవాడిని 7వ తారీఖు ఇస్తాను చెప్పేవాడిని, 10వ తారీఖు ఇస్తాను చెప్పేవాడిని, 15వ తారీఖు ఇస్తాను చెప్పేవాడిని. 15వ తారీఖు అయిపోయిన తర్వాత ఆ రూటు మార్చి ఇంకో రూట్లో డ్యూటీకి వెళ్ళిపోయేవాడిని. ఏంటండి సార్ గందరగోళం కాకపోతే? నేను ఎవరిని ఆరాధిస్తున్నాను చెప్పాలి మీరు? ఎవరిని ఆరాధిస్తున్నా నేను? ఎక్కడ నిలబడుతున్నా నేను? పులిపీట మీద నిలబడుతున్నాను, కంజర కొడుతున్నాను, ఆరాధనలు నిలబడుతున్నాను, బాత్రూంలు కడుగుతూ ఉన్నాను, కుర్చీలు వేస్తూ ఉన్నాను, సేవకులకు సేవ చేస్తూ ఉన్నాను, సంఘ పాదాలు కడుగుతూ ఉన్నాను. సమయమనక అసమయమనక ఏది ఏమైనా సరే దేవునికే ప్రాధాన్యత ఇస్తున్నాను. కానీ నేను ఒక దగ్గర చల్లబడిపోయిన వాడిగా ఉన్నాను. ఒక విషయం చెప్పనా? నువ్వు చాలా గట్టిగా ఉండొచ్చు, నీ పరిస్థితులు చాలా బాగుండొచ్చు. ఒకడు యేసుప్రభు వారు సువార్త చెప్తుంటే, చెయ్యి ఎండిపోయిన వాడిని చూశాడు దేవుడు. లూకా సువార్తలో చదవద్దు. చెయ్యి ఎండిపోయిందంటే అర్థం ఏంటి? శరీరం అంతా బాగుంది కానీ ఒకవైపు ఎండిపోయింది. హలో, 90% బాగుంది కానీ చెయ్యి ఏమైంది? ఎండిపోయింది. కొన్నిసార్లు నీకు అధికమైన బలం నీకు ఉండొచ్చు, కానీ ఎక్కడో ఒక్కడ బలహీనమైపోయి ఉండొచ్చు నువ్వు. దాన్ని కూడా దేవునికి అప్పచెప్పాలి. పక్కగా వెళ్తున్నప్పుడు, నా ఆర్థిక పరిస్థితులు దిగజారిపోతున్నప్పుడు, అలా పక్కగా వెళ్తున్నప్పుడు ఒకరోజు నేను నా భార్య చేతులు పట్టుకున్నాం, తీర్మానం తీసుకున్నాం. పాస్టర్ గారు అంతేనా? నేను నా భార్య తీర్మానం తీసుకున్నా. బిడ్డలు చిన్న బిడ్డలు వారు.
పిల్లి 7 ఇళ్ళు తిప్పినట్టుగా నా బిడ్డలు స్కూళ్ళు తిరిగారు, కాలేజీలు తిరిగారు. ఎక్కడ వాళ్ళు బోనపేట సర్టిఫికేట్ ఒక దగ్గర ఉండదు వాళ్ళది. ఆమేన్. బోనపేట తీసుకోవాలంటే ఒక దగ్గర లేదు వాళ్ళది. రకరకాల స్కూల్స్, రకరకాల విధానాలు, మధ్యలో ఆపేశాము. ఫీజులు కట్టలేని స్థితి, భయంకరమైన స్థితి పెద్దయినాక కూడా. అలాంటి టైంలో మేము చేతులు పట్టుకొని ప్రార్థన చేశాం. అప్పు చేయొద్దు, దేవునికి నమ్మకంగా ఉందాం, నీ పంటలను తినే పురుగును గద్దిస్తానని చెప్పాడు దేవుడు. దశమ భాగం కృతజ్ఞర్పణలు దేవునికి సమర్పించుకుందాం. మనము కృతజ్ఞర్పణలో ఎన్నడూ వెనక్కిపోయేవాడిని కాదు నేను. చిట్టి ఉన్నా కదా, మా పాస్టర్ గారు తిన్నాడో లేదని చెప్పి నా భోజనాన్ని పక్కకు పెట్టి 8 కిలోమీటర్లు వాళ్ళ ఇంటికి ఆయిల్, సబ్బు, నూనె, బియ్యం తీసుకుని వెళ్ళి ఇచ్చొచ్చి మళ్ళీ అన్నం తిన్న వ్యక్తి నేను. అంతగా ప్రేమించేవాడిని. స్తోత్రం చెప్పండి. వస్తే అన్నం తింటుంటే ఒక ఆలోచన వచ్చింది, దైవజనుడు తిన్నాడా లేదా అని. అన్నం తింటుంటే ఒక ఆలోచన వచ్చింది, దైవజనుడు భోజనం చేశాడా లేదా అని, వాళ్ళ కుటుంబం బిడ్డలు భోజనం చేస్తారా లేదు. అట్లా వచ్చిన ఆలోచన ఎక్కువైపోయి భారం అయిపోయి అన్నం పక్కకు దోసి ఏంటి తినువు అని అంటే కాదు ఇప్పుడు కాదని చెప్పి, నా దగ్గర డబ్బులు లేవు, అలవాటు ప్రకారము కిరాణ్ షాప్కి వెళ్ళి మళ్ళా ఖాతా తీసుకొని వెళ్ళి నా దైవజనుడికి ఇచ్చొచ్చాను. కానీ ఒక నిర్ణయం తీసుకున్నాం, ప్రభు అప్పు చేసి ఇవ్వము, అప్పు కాదు కావాల్సింది, నువ్వు మాకు ఇవ్వాలి అని ఇద్దరు నిర్ణయం తీసుకున్నాము. ప్రార్థన చేశాము. ఆ దినము నుండి దేవుడు దీవించుట మొదలుపెట్టాడు.